ఒకసారి టైం ట్రావెల్ చేసి ఫ్యూచర్లోకి వెళ్దాం. ఒక్క నిమిషం కళ్ళు మూసుకుని ఊహించుకోండి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏదో ఒక రోజు ఉదయం మనం నిద్ర లేచేసరికి టీవీలో ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. ప్రధాని నరేంద్ర మోదీ ఇకపై పాలిటిక్స్ నుంచి రిటైర్ అవుతున్నారని, కొత్త జనరేషన్కి బాధ్యతలిస్తున్నారని ప్రకటిస్తే సిచ్యువేషన్ ఎలా ఉంటుంది? ఒక్కసారిగా దేశం మొత్తం షాక్ అవుతుంది. స్టాక్ మార్కెట్ క్రాష్ అవుతుంది. కానీ అసలైన హై టెన్షన్ డ్రామా మాత్రం ఢిల్లీలోని నాలుగు గోడల మధ్య మొదలవుతుంది. ఇది వినడానికి ఏదో పొలిటికల్ థ్రిల్లర్ సినిమా స్టోరీలా ఉంది కదా, కానీ ఇది రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరగబోయే రియాలిటీ. ఈ టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్ మరియు కాంప్లెక్స్. దీని వెనుక ఉన్న అసలైన పవర్ గేమ్ని డీకోడ్ చేయడానికి నేను చాలా డీప్గా రీసెర్చ్ చేశాను. కానీ ఫ్రెండ్స్, మీతో ఒక చిన్న విషయం షేర్ చేసుకోవాలి. నేను ఇంత క్వాలిటీ కాంటెంట్ ఇస్తున్నా, గంటల తరబడి వర్క్ చేస్తున్నా మన ఛానల్కి సరైన రీచ్ రావడం లేదు, వ్యూస్ రావడం లేదు. నిజాయితీగా చెప్పాలంటే ఒక క్రియేటర్గా ఇది చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. దయచేసి ఒక్క సెకండ్ టైం తీసుకుని ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే ఆ చిన్న సపోర్ట్ నాకు ఇంకా ఇలాంటి బెస్ట్ కేస్ స్టడీస్ చేయడానికి ఫుల్ ఎనర్జీ ఇస్తుంది. ఇక ఈ టాపిక్ని మనం మూడు యాంగిల్స్లో చూడాలి. అదే మోదీ ఫ్యాక్టర్, అలియన్స్ పాలిటిక్స్ మరియు RSS Masterplan. నరేంద్ర మోదీ అంటే ఇప్పుడు జస్ట్ ఒక పర్సన్ కాదు, ఆయన ఒక బ్రాండ్. లాస్ట్ టెన్ ఇయర్స్లో బీజేపీ గెలిచిన ప్రతి సీటు వెనుక మోదీ అనే ఇమేజ్ ఉంది. కానీ మోదీ తర్వాత ఆ గ్యాప్ని ఫిల్ చేయడం అంత ఈజీ కాదు. ఈ రేస్లో అందరికంటే ముందు వినిపించే పేరు అమిత్ షా. లాజికల్గా చూస్తే మోదీ తర్వాత న్యాచురల్ సక్సెసర్ ఆయనే. ఎందుకంటే కశ్మీర్ ఇష్యూ దగ్గర నుంచి పార్టీని బిల్డ్ చేయడం వరకు మోదీ బ్రెయిన్లా పనిచేసింది ఆయనే. కానీ ఇక్కడే ఒక పెద్ద ప్రాబ్లం ఉంది. అమిత్ షా ఒక అద్భుతమైన మేనేజర్ మరియు స్ట్రాటజిస్ట్, కానీ ఆయన ఒక మాస్ లీడర్ కాకపోవచ్చు. అంటే పబ్లిక్లో మోదీకి ఉన్నంత ఎమోషనల్ కనెక్ట్ అమిత్ షాకి ఉందా అంటే డౌటే. అంతేకాదు, రెండు వేల ఇరవై నాలుగు రిజల్ట్స్ తర్వాత బీజేపీకి ఫుల్ మెజారిటీ లేదు. ఇప్పుడు గవర్నమెంట్ రన్ అవ్వాలంటే చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ లాంటి సపోర్ట్ కావాలి. అమిత్ షా వర్కింగ్ స్టైల్ చాలా అగ్రెసివ్గా, డామినేటింగ్గా ఉంటుంది. ఇలాంటి స్టైల్ని ఈ మిత్రపక్షాలు ఒప్పుకుంటాయా? ఖచ్చితంగా నో చెప్పచ్చు. సో అమిత్ షా రేస్లో ఉన్నా కూడా ఈ అలియన్స్ పాలిటిక్స్ అనే ఫ్యాక్టర్ ఆయనకు పెద్ద మైనస్ అయ్యే ఛాన్స్ ఉంది. మరి అమిత్ షా కాకపోతే పబ్లిక్లో ఫుల్ క్రేజ్ ఉన్న లీడర్ ఎవరు అంటే మనకు కనిపించే ఏకైక ఆప్షన్ యోగి ఆదిత్యనాథ్. ఈ రోజుల్లో మోదీ తర్వాత దేశం మొత్తం తెలిసిన ఫేస్, యూత్లో ఒక రేంజ్లో ఫాలోయింగ్ ఉన్న లీడర్ యోగినే. కానీ ఢిల్లీ పొలిటికల్ పవర్ పాలిటిక్స్లో యోగి అంటే ఒక భయం ఉంది. దాన్ని the north lobby fear అంటారు. యోగి ఆదిత్యనాథ్ ఎవరి రిమోట్ కంట్రోల్లోనూ ఉండరు. ఆయన ఒక ఇండిపెండెంట్ పవర్ సెంటర్. ఒకవేళ యోగి ప్రధాని అయితే గుజరాత్ లాబీ చేతిలో నుంచి పవర్ పూర్తిగా యూపీ లాబీ చేతిలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఢిల్లీలో ఇన్నాళ్లు పెత్తనం చేసిన చాలామంది సీనియర్లు సైడ్ అయిపోవాల్సి వస్తుంది. అందుకే యోగికి చెక్ పెట్టడానికి ఇంటర్నల్గా చాలా పాలిటిక్స్ జరుగుతున్నాయి. ఆయన్ను యూపీకి మాత్రమే ఫిక్స్ చేసి ఢిల్లీకి రాకుండా అడ్డుకోవడమే ఇప్పుడు జరుగుతున్న అసలైన గేమ్.
ఇక్కడే ఈ కేస్ స్టడీలో అత్యంత ఇంపార్టెంట్ ప్లేయర్ ఎంట్రీ ఇస్తారు. వాళ్లే RSS. నాగ్పూర్లో ఉన్న సంఘ పెద్దలకు ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ మీద ఒక క్లియర్ విజన్ ఉంది. లాస్ట్ టెన్ ఇయర్స్లో పార్టీలో ఇండివిజువల్ వర్షిప్ అంటే వ్యక్తి పూజ ఎక్కువైపోయింది. ఇది పార్టీకి మంచిది కాదనేది వాళ్ళ స్ట్రాంగ్ ఫీలింగ్. అందుకే మోదీ తర్వాత మళ్ళీ ఇంకొక వన్ మ్యాన్ షో రావడం వాళ్లకు ఇష్టం లేదు. వాళ్లకు కావాల్సింది అందరినీ కలుపుకొని పోయే ఒక వాజ్పేయి లాంటి సాఫ్ట్ లీడర్. ఒకవేళ ఫ్యూచర్లో బీజేపీకి సొంత మెజారిటీ రాకపోతే అప్పుడు సంఘ తెరపైకి తెచ్చే సర్ప్రైజ్ ప్యాకేజ్ నితిన్ గడ్కరీ. గడ్కరీకి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఆయనకు ఎనిమీస్ లేరు. అపోజిషన్ పార్టీలు, మిత్రపక్షాలు, కార్పొరేట్ కంపెనీలు అందరూ గడ్కరీ అంటే ఇష్టపడతారు. సో ఎలాంటి గొడవలు లేకుండా గవర్నమెంట్ని నడపాలంటే గడ్కరీనే బెస్ట్ ఆప్షన్ అనేది ప్లాన్ బి. ఇకపోతే మనం అస్సలు మర్చిపోకూడని ఇంకో యాంగిల్ ఉంది. అదే మోదీస్ మాస్టర్ స్ట్రోక్. మోదీ ఎప్పుడూ మనం ఊహించేది చెయ్యరు, మన ఊహకు అందనిది చేస్తారు. ఢిల్లీ ఇన్సైడర్స్ నుంచి వస్తున్న లీక్స్ ప్రకారం మోదీ తన వారసుడిగా ఒక సింగిల్ పర్సన్ని అనౌన్స్ చేయకపోవచ్చు. ఎందుకంటే పవర్ ఒకరి చేతిలో ఉంటే డిక్టేటర్షిప్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి. ఆయన ఒక కలెక్టివ్ లీడర్షిప్ మోడల్ని డిజైన్ చేస్తున్నారట. అంటే ప్రధాని ఒకరు, పార్టీ ప్రెసిడెంట్ ఒకరు, హోమ్ మినిస్టర్ ఒకరు, ఇలా పవర్ని ముగ్గురు నలుగురి మధ్య డివైడ్ చేసి ఆ రిమోట్ కంట్రోల్ని ఒక పార్లమెంటరీ బోర్డు చేతిలో పెట్టే ఆలోచన చేస్తున్నారు. ఇది నిజంగా జరిగితే ఇండియన్ పాలిటిక్స్లో ఇదొక సెన్సేషన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఫైనల్గా ఈ కేస్ స్టడీలో కన్క్లూజన్ ఏంటంటే మోదీ తర్వాత సీన్ అంత ఈజీగా ఉండదు. అక్కడ జరగబోయేది ఒక మామూలు ఎలక్షన్ కాదు. అది Gujarat Lobby vs North Lobby మధ్య జరిగే వార్. అది అగ్రెషన్ వర్సెస్ కూల్ పాలిటిక్స్ మధ్య జరిగే వార్. మరి మీ అనాలిసిస్ ప్రకారం ఇండియా ఫ్యూచర్ని డ్రైవ్ చేసే స్టీరింగ్ ఎవరి చేతిలో ఉంటే సేఫ్? అమిత్ షానా, యోగినా, గడ్కరీనా, లేక ఇంకెవరైనా ఉన్నారా? మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్స్లో లాజిక్తో సహా చెప్పండి. ఎందుకంటే ఢిల్లీ పీఠం ఎవరిదైనా దాన్ని డిసైడ్ చేసే అల్టిమేట్ పవర్ మీ ఓటులోనే ఉంది.